అయితే అంత ఖరీదెట్టి ఈ వస్తువులు అంత రకం వాడటానికి ఒక రీజన్ ఉందండి వాళ్ళు. ఏంటి ఆ రీజన్ అన్నట్టయితే కనుక, మరి మన దేశంలో పుట్టినప్పటికీ కూడా మనం దాన్ని అంత వినియోగంలో పెట్టుకోలేకపోయాం. కానీ ఇది వాళ్ళకి జీవన విధానంలో అనుసంధానంగా ఈ చెట్టు వాళ్ళకి మారిపోవడం జరిగింది. ఎందుకంటే ఏదున్నా లేకపోయినా మనిషి ముందు బ్ర ఆరోగ్యంగా బ్రతకాలంటే కొన్ని అవసరాలు ఉంటాయి. అలాగ ఆరోగ్యంగా బ్రతకడానికి ఇది ఒక మూలకం అయ్యింది వాళ్ళకి. ఏ విధంగా అంటే పంతొమ్మిది వందల నలభై ఐదులో రెండో ప్రపంచ యుద్ధంలో అణుబాంబు దాడి జరిగిన తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మొత్తం ఆ జపాన్ కానీ, ఇండోనేషియా కానీ, చైనా కానీ ఆయా దేశాల్లో ఈ రోజు వరకు కూడా ఒక రేడియేషన్ అనేది పెనుభూతంలాగా వాళ్ళని వెంటాడుతుంది. ఆ రేడియేషన్ నుంచి ప్రొటెక్ట్ అవ్వాలంటే యాజ్ పర్ న్యాచురల్గా ఈ ఎర్రచందనంతో కూడినటువంటి ఆ ఫర్నిచర్, ఆ వుడ్ ఏదైతే ఉందో అది ఎక్కడైతే వాళ్ళు లివింగ్ స్టాండర్డ్ ఉంటారో, ఇప్పుడు మనం ఉన్నాం ఈ రూమ్లో కూర్చుని ఉన్నాం, ఇక్కడ మనం లివింగ్ స్టాండర్డ్ అంటే ఎంతసేపు అయినా మనం ఇక్కడ మాట్లాడుకోగలుగుతాం, అంటే ఎక్కువసేపు మనం ఇక్కడ మాట్లాడుకోగలం. అయితే రోడ్డు మీద అయితే సేపు మాట్లాడుకోలేం కదా. ఆ నేపథ్యంలో ఇలాంటి రూమ్లో మనం అందరం ఉన్నప్పుడు ఏంటంటే ఇక్కడ ఈ రూమ్లో ఒక బొమ్మ పెట్టుకోవడం కానీ ఆ ఫర్నిచర్ కానీ పెట్టుకోవడం కానీ జరుగుతూ ఉంటుంది అనమాట. ఎందుకంటే సింపుల్గా మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను. మన కరోనా టైంలో మనం అందరం కూడా ఎక్కడైనా కూర్చున్నప్పుడు ఏం చేసేవాళ్ళు అండి, మనం శానిటైజర్ స్ప్రే చేసుకునేవాళ్ళు.
శానిటైజర్ చేశారు.
ఫస్ట్ అయితే ఏంటి, ఎవరైనా దగ్గుని కాడో తుమ్ముని కాడో ఉండేవాళ్ళం కాదు, ఆ పక్క వెళ్ళిపోయేవాళ్ళు అంతే కదా. తర్వాత తర్వాత ఏమైంది, అది గాలిలో స్ప్రెడ్ అయిపోయింది. కాబట్టి మనం ఎక్కడ కూర్చుంటే అక్కడ ఈవెన్ తినే ఫుడ్ మీద కూడా, కూరగాయల మీద కూడా మనం శానిటైజర్ స్ప్రే చేసుకోవడం జరిగింది. అంటే ఆ వైరస్ అనేది గాలిలో మిక్స్ అయిపోయింది. ఒక టూ